సార్ చెప్పు,
బలరామ రామానుజ దాస.
ఎందుకు అడిగాను చెప్పనా?
ఆ! చెప్పండి.
ఇప్పుడు మేము గోశాలకు వెళ్ళాం.
ఆ! అండి.
ఆ గోశాలలో కింద కూర్చున్నాం.
ఆ! అండి.
అక్కడ దూడ ఉంది.
ఆ!
ఆ దూడ వాళ్ళ అమ్మకి మిగిలిన ఆవులకి అన్నిటికీ పెడితే అరటిపళ్ళు అడిగి మరీ తిన్నాయి.
ఓకే. ఆ! అలా
ఇది మాత్రం నేను తిన్నంది.
ఆ! అండి.
నాతో అల్లరి చేసింది.
ఆ! అండి.
దగ్గరికి వచ్చి జపమాలవి నాకి.
ఆ!
నేను వీళ్ళని అడిగాను, ఏం దీనికి ఏమైనా పేరు పెట్టారా అని.
ఆ! అండి.
మీరే పెట్టండి అన్నారు.
ఆ! అండి.
వెంటనే బలరామ్ అన్న.
ఆ! అండి.
చూడు, ఇప్పుడే గట్టిగా అరగంట కూడా కాలే,
ఆ! అండి.
దానికి పేరు పెట్టాం బలరామని.
ఆహా!
ఇప్పుడు బలరామంతో మాట్లాడుతున్నాం.
<chuckles>
అసలు రామానుజులే బలరాముడు.
అవునండి. అవునండి.
కృతేయత్ అనంతశ్చత్రేతాయాం లక్ష్మణశ్చ ద్వాపరో బలరామశ్చ కలౌ తద్రామానుజ.
<chuckles> మా గు మా గురుగారు పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ అండి. ఇప్పుడే మీ వీడియో చూస్తున్నామండి.
ఏం వీడియో నాన్న?
అదే ఆహ్, మీరు పాతవి ఇంకా వీడియోలు ఉంటాయి కదండీ! ఆహ్, నేను చర్చించినవి అవన్నీ చూస్తున్నాను.
నాన్న
స్వా స్వామి ఆహ్, ఆహ్, అంటే <clears throat> ఈ వీళ్ళు ఈ ఎడారి మతాల తాలూకా ప్రశ్నలు మీ దగ్గర ఉంటాయి కదండీ! ఒకసా ఒకసారి మాకు పం పంపిస్తారా?
అలాగే నాన్న, అలాగే నాన్న.
ఆ! అంటే ఎవరినైనా అడగడానికైనా, ఏ మతాల వాళ్ళని అడిగినా చెప్పడానికైనా,
కడగడానికైనా కాదు నాన్న, అడగడానికైనా కడగడానికైనా
ఆ! కడగడానికైనానండి. <chuckles> అవును.
నాన్న నన్ను తప్పనిసరిగా నాన్న, తప్పనిసరిగా నాన్న.
అవును.
నాన్న
మీతో మాట్లాడడం చాలా సంతోషం అండి. మీరు ఫోను చేస్తారనుకోలేదు.
నాయన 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 చాలా సంతోషం.
బాగున్నారండి? బాగున్నారండి?
అలసిపోయాం, నెల్లూరులో ఉన్నాం.
ఆ! అండి.
ఏదో పల్లెటూరు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తున్నాం.
ఆ! అండి.
మళ్ళీ తిరుపతి వెళ్ళాలి.
ఆ! స్వామి.
నాన్న నాన్న చాలా సంతోషం నాన్న.
<chuckles> చాలా సంతోషం అండి మీరు మాట్లాడడం.
నాన్న నాన్న మనం అందరం ధర్మం కోసం, దేశం కోసం
ఖచ్చితంగాను.
మనం సమయం
వీళ్ళందరినీ వీళ్ళ వీళ్ళ పైన కోప్పడాలా? కానీ జాలి పడాలా కూడా అర్థం అవ్వదండి. ఎందుకంటే వీళ్ళు చేసేదే ఒక అధర్మం వైపు వెళ్తున్నారు. అ ఒకవేళ అ ఇంకొకరిని అధర్మం పాలు చేస్తున్నారు. అంటే వాళ్ళు నిజానికి వాళ్ళు నరకానికెళ్ళిపోతారని మమ్మల్ని అంటారు కానీ, మనల్ని అన్- వై- వైదికుల్ని అంటారు కానీ, వాళ్ళే ఆహ్, ఆ అటువైపుగా అడుగులేస్తున్నారని వాళ్ళకి తెలియట్లేదు. అమాయకమైన హిందువులు అందరినీ ఇలా చేయడం చాలా బాధాకరమైన విషయం కదండీ!
అంటే వాళ్ళు పాడైపోయింది కాక మిగిలిన వాళ్ళు పాడు చేస్తున్నారు కదా.
ఆ! అవునండి. అదే, అదే, అదే. వాళ్ళు పాడైపోతున్నారు. వాళ్ళతో పాటు అందరిని పాడు చేస్తున్నారు.
In the name of peace
ఆ!
That pastor want to become boss.
<chuckles>
దేశానికి లాసు, బద్దలుగొట్టు గ్లాసు ఇవ్వండి ఒక క్లాసు.
అవును సార్. ఫైనల్ ఫైనల్‌గా మన పర్పస్సు ఒక వైకుంఠం. ఆ వైకుంఠానికి కాకుండా ఈళ్ళు అసలు వాళ్ళకి దేవుడే కా- అ- మ- అసలు రాముడితోనే, కృష్ణుడితో పోల్చడానికే పనికిరానటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి అదో మతం ఇది అది అని చెప్పి వీళ్ళందరినీ పాడు చేస్తూ ఆ చాలా ఇదిగా అనిపిస్తుంది.
అది మతం కాదు నాన్న, అదొక మాఫియా.
ఇంకా అ- అవునండి.
వాళ్ళు ఎప్పుడు చెప్తారుగా మాది మతం కాదు మార్గం అని. అవును మార్గమే, కాకపోతే దాని ముందు దూ పెట్టాలి.
<laughs>
మార్గం కాకపోతే దుర్మార్గం,
మార్గం దుర్మార్గం.
మార్గమే దుర్మార్గం. నాన్న అంతా మూర్ఖుల్ని తయారు చేస్తున్నారు,
అవునండి.
అధముల్ని తయారు చేస్తున్నారు, దేశ ద్రోహుల్ని తయారు చేస్తుంది.
అవునండి. దీన్ని ఎలా మార్చాలి?
అందువలన ఈ అంటే ఏం లేదు, నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే
అవును స్వామి.
ఎవరికైతే రోగం వచ్చిందో వారికి మందు ఎలా వేయాలి అనుకోకుండా రోగం రాని వారికి మందు పని లేకుండా ఉండడానికి ఏం చేయాలి,
హ్మ్. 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 అవునండి. అవునండి.
అడ్వాన్స్ వ్యాక్సిన్ వేసేయాలి.
అవునండి. అవునండి.
అడ్వాన్స్ వ్యాక్సినే భగవద్గీత,
ఎప్పుడు నా ప్రయత్నం ఆగదండి. నా లేదండి. <chuckles> ఎప్పుడు కూడా.
అంతే.
ఈ జంతు హింస మీద గాని చాలా విరుద్ధం అండి అది.
మనం ఎప్పుడూ కూడా ఆ ధర్మరక్షణ అనేది ఒకటి చేస్తూ ఉంటే భగవంతుడు మన యందు ఉంటాడు.
అవునండి. అంద అందరిలోనే ఉన్నారు.
నాయనా నాయనా
కానీ వాళ్ళు గుర్తించరు.
నాన్న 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 ఉంటాను నాన్న, అలసిపోయాను.
ఆ! చాలా సంతోషం స్వామి. చాలా సంతోషం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.